కీర్తి ప్రతిష్టల కోసమే లోకం బతుకుతూ ఉంటుంది. మనిషికైనా దేవుడికైనా చివరకు రాక్షసుడికైనా కీర్తి ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు, బిరుదులు, గండపెండేరాలు, ఉచితాసనాలు, ముందు వరుస ప్రోటోకాళ్లు, టోల్గేట్లు కట్టకుండా ఆగకుండా వెళ్లే విఐపి మర్యాదలు, విఐపి బ్రేక్ దర్శనాలు, ట్రాఫిక్లో ఎక్కడా ఆగకుండా వెళ్ళగలిగే కాన్వాయిలు ఒక హోదా, ఒక అనుభవించి తీరాల్సిన వైభోగం. పిండి కొద్దీ రొట్టెల, పైరవీల కొద్దీ, డబ్బు పెట్టే కొద్దీ గౌరవ డాక్టరేట్లు, బిరుదులు, అవార్డులు ఎన్నెన్నో అందుబాటులో ఉన్నాయి. రోడ్డు మీద తిరుగుతున్నప్పుడు మనకు అనేక వాహనాల మీద రెడ్ కలర్ డేంజర్ స్టిక్కర్ మీద తెల్లటి అక్షరాల్లో చాలా హోదాలు కనిపిస్తుంటాయి. ఏబిసిడీలు కలిపి చదవడం వచ్చిన ఎవరికైనా అవి ఉనికిలో లేనే లేని హోదాలని, ఫేక్ అని తెలిసిపోతూ ఉంటుంది. కానీ అవి నంబర్ ప్లేట్లుగా తగిలించుకున్న వారికి అంత జ్ఞానం ఉండదు. తమ అజ్ఞానాన్ని, అహంకారాన్ని, మూర్ఖత్వాన్ని బహిరంగంగా అలా మెడలో పలక కట్టి పెట్టుకున్నట్లు ప్రదర్శించుకునే వారి ప్రకటన హక్కును మనం కాదనం. ట్రాఫిక్ను పట్టించుకోవడానికే రెండు కళ్ళు చాలని పోలీసుల కంట్లో ఇలాంటివి పడాలనుకోవడం అత్యాశ లేదా దురాశ అవుతుంది. కొంతమంది నటులకు ఇంటి పేరు ముందు డాక్టర్ అని గౌరవం వచ్చి చేరుతుంది. అంతకు ముందే అభిమానులు ఒళ్ళు కోసుకుని రక్తాభిషేకంతో ఇచ్చిన బిరుదులు రెండో మూడో ఉండి ఉంటాయి. కర్మ బలంగా కాలితే ఆ నటుడి తండ్రి బిరుదు కూడా ఒక ముక్క కొడుకుకు అతికించాల్సిన మర్యాద పాటించాల్సి వస్తుంది. అప్పుడు అది మొత్తంగా డాక్టర్, విశ్వ అపఖ్యాతి, నటశూన్య, నట భయంకర, నట పక్షవాత కంపిత, నటరోగ పీడిత, నట తాడిత, నట రక్త బిందు చిందిత ఇలా దండకంలో సమాసం ఆగని పదబంధ బంధురమై భాషకే గిలిగింతలు పెడుతూ ఉంటుంది. ఇంటి పేరు తప్ప ముందు నిజానికి ఏవీ పెట్టుకోకూడదు. వృత్తిని బట్టి పేరు ముందు డాక్టర్, లాయర్, పోలీస్, టీచర్ అన్నది కూడా మనస్పష్టత కోసమే. చదువులో భాగంగా పిహెచ్డి చేసిన వారు డాక్టర్ అని పెట్టుకుంటూ ఉంటారు. ఈ మధ్య అది కూడా నామోషీగా ఫీల్ అయి కొంతమంది పిహెచ్డి చేసినా డాక్టర్ అని పెట్టుకోవడం లేదు. వైద్య వృత్తిలో డిగ్రీ, పీజీ పూర్తి చేసిన వారిని, వైద్యం ప్రాక్టీస్ చేస్తున్న వారిని మాత్రమే డాక్టర్ అనాలి. వైద్యులు పిహెచ్డి పూర్తి చేసిన వారినే డాక్టర్ అనాలన్న మర్యాదలో ఏదో సమానత్వం లోపించినట్లుంది. ప్రజాస్వామ్యంలో ఒకరెక్కువ ఒకరు తక్కువ కాదు. తమ నటనతో ఎర్రగడ్డకు దారి చూపే నట దారిదీపాలకు డాక్టర్ బిరుదు ఇవ్వకపోతే డాక్టర్కే మర్యాద దక్కదు. 50,000, లక్ష, 10 లక్షలకు డాక్టరేట్లు, బిరుదులు కొనుక్కునేవారున్నప్పుడు అమ్మేవారు కూడా ఉండాలి. లేకపోతే డిమాండ్ సప్లై మార్కెట్ సూత్రం తలకిందులవుతుంది. చేతిలో డబ్బులు లేక బిరుదులు కొనుక్కోలేని వారికి బ్యాంకులు ఉదారంగా వడ్డీ లేని రుణాలు ఇవ్వాలి. వాహనాలు కొనగానే ఫ్యాన్సీ నెంబర్లు ఆన్లైన్ వేలంలో అందుబాటులో ఉంచినట్లు మంచి మంచి బిరుదులను ఆన్లైన్లో పారదర్శకంగా వేలమేయాలి. అధికారికంగా వైట్లో చెక్కులిచ్చి కొన్న బిరుదులను IT శాఖ వారు కూడా గుర్తించి గౌరవించాలి. ఇంటి పేరు ముందు కొన్న బిరుదులను తగిలించుకోవడానికి చట్టాల్లో సవరణలు చేయాలి. న్యాయస్థానాలు కూడా పెద్ద మనసుతో పెద్ద పెద్ద పెట్టుడు బిరుదులను అంగీకరించాలి. పద్మ అవార్డులు ప్రకటించాక తెలంగాణను అవమానించారని ముఖ్యమంత్రి బహిరంగంగానే నిరసన వ్యక్తం చేశారు. చుక్కారామయ్య, గద్దర్, గోరటి వెంకన్న లాంటి పేర్లను రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించినా కేంద్రం పట్టించుకోలేదన్నారు. అవును, గద్దర్ లాంటి వారికి ఇవ్వనే ఇవ్వము అని కేంద్ర మంత్రి తెగేసి చెబుతున్నారు. అవార్డులు వచ్చిన వారి అర్హతల మీద, రాని వారి అర్హతానర్హతల మీద ఇలాంటి చర్చ అక్షరాల వారిని అవమానించడంతో పాటు మనల్ని మనం అవమానించుకోవడమే. సరస్వతీపుత్ర పద్మశ్రీ పుట్టపర్తి నారాయణాచార్యులకు దేశ అత్యున్నత సాహితీ అవార్డు జ్ఞానపీఠం రావాలి. కానీ ఎందుకో రాలేదు. అప్పటికే ఆయన జీవన మలిసంధ్యలో ఉన్నారు. స్వామి, మీకు జ్ఞానపీఠం రాకపోవడంతో నాకు బాధగా ఉంది అన్నాడు ఆయనతో చనువున్న ఒక కడప జర్నలిస్ట్. పోనీలేరా, అది రాకపోవడమే గుర్తింపు అన్న ఆయన నైరాస్యాన్ని ఆ జర్నలిస్ట్ గుండెలు పిండేలా వార్తగా అక్షరీకరించాడు. ఒకనాడు కృష్ణరాయ కిరీట సుమశేఖరంబైన అభయహస్తంబుమాది, ఒకనాడు గీర్దేవతకు కమ్ర కంకణస్వనమైన మాధురి ప్రతిభమాది, ఒకనాడు రామానుజకు శాగ్రబుద్ధికే చదువు నేర్పినది వంశమ్ము మాది, ఒకనాటి సకల శోభలకు తానకంబైన దండిపురంబు పెన్గొండమాది, తల్లిదండ్రుల మేధ విద్యా నిషద్య పాండితీ శోభ 14 భాషలందు బ్రతుకునకు బడిపంతులు, భాగ్యములకు చీడబట్టిన రాయలసీమ మాది, బ్రతుకునకు బడిపంతులు, భాగ్యములకు చీడబట్టిన రాయలసీమ మాది. ఇది సరస్వతీ పుత్రుడు పుట్టపర్తి నారాయణాచార్యులు తన గురించి తనే చెప్పుకున్న పద్యం. ఆయన విజయనగర తాతాచార్యుల వంశం వారు. ఒకప్పుడు కృష్ణదేవరాయల కిరీటాన్నే ఆశీర్వదించిన చేయి మాది. ఒకప్పుడు సరస్వతీదేవి చేతి కంకణంగా వెలిగిన ప్రతిభ మాది. ఒకప్పుడు రామానుజాచార్యుల కుశాగ్ర బుద్ధికి చదువు చెప్పిన వంశం మాది. ఒకప్పుడు సకల శోభలతో వెలిగిన విజయనగర ప్రభువుల రాజధాని పెనుగొండ మాది. తల్లిదండ్రులు నాకిచ్చిన విద్యా సంపద ఒక పెద్ద చదువుల్లో ఏది కావాలంటే అది దొరికే సూపర్ బజార్. 14 భాషల్లో పాండిత్యముంది. కానీ బతుకు తెరువుకు బడిపంతులను నేను. భాగ్యాలకు చీడబట్టిన రాయలసీమ నాది అని అన్నాడు. ఇందులో ఒక్కో పాదంలో ఒక్కో జ్ఞానపీఠం తనకు తానే ఇచ్చుకున్న విద్యా నిషేధ్యకు మనం జ్ఞానపీఠాలు ఇస్తే ఎంత, ఇవ్వకపోతే ఎంత?